Good morning friends, రెండో రోజు. ఇగో చూడండి తూర్పాలు. హాయ్ కళ, how are you? బాగున్నావా? బాగానే ఉన్నావా?
అంత దొబ్బ దొబ్బ.
రేపు అయిపో. ఇటు ఇటు నేను నిలబడు, ఒకసారి నిలబడు, అసలు మాట్లాడు ఒకసారి. మా తుఫా పోతుంది, అమ్మమ్మ పడుతుంది మొత్తం. ఇటు తిరుగు. రేపు ఎడికి పోతాను?
ఎక్కడికి ఊరికి.
రేపు నైటు. ఏ ఊరు?
వరంగల్ కాజీపేట.
ఎందుకు?
సినిమా షూటింగ్కి.
నీకు సినిమా షూటింగ్ ఉందా?
అప్పుడు చేసిన సినిమానే.
ఏ సినిమా పేరు?
చిచ్చోరగాలు.
చిచ్చోరగాళ్ళ. రేపు ఎవరితో నీకు షూటింగు?
పృథ్వీరాజు.
ఆ?
పృథ్వీయేనా ఆయన పేరు?
ఆ.
పృథ్వీ గారు.
ఆ?
పృథ్వీ గారు.
ఎవరు పృథ్వీ గారు అంటే ఎవరు?
ఆయనే మెంటల్ కృష్ణ.
ఆ? మెంట కృష్ణ కాదు కదా పృథ్వీరాజ్ అంటే. మెంట కృష్ణ వేరు, ఆయన పోసాని కృష్ణమురళి.
ఓ ఈయన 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 నాకు ఐడియా వచ్చింది, ఐడియా వచ్చింది.
పృథ్వీరాజ్ అంటే ఎవరు?
ఈ రాశితో సినిమా తీసింది కదా, సినిమా తీసింది.
రాశితోనా? ఏ సినిమా? నీ అమ్మ పృథ్వీరాజ్ అంటే కదా నీకు ఎవరు చెప్పు?
తెలుసు. ఎవరంటే ఎట్ట చెప్పాలి నీకు? సినిమా గుర్తు రావట్లే.
గుర్తు రావట్లేదా? 30 year industry అంటాడు ఖడ్గం సినిమాలో, తెలుసా నీకు? ఆయన డైలాగులు బాగా చెబుతాడు చూడు, బాలకృష్ణ డైలాగ్ చెబుతాడు. ఆయన సరే, ఆయన చెప్పు.
ఎత్తుంటాడు, నల్లగుంటాడు ఆయనేగా.
ఏమో నువ్వు అనుకుంటున్నావు తర్వాత చెప్తా, కానీ మా చెప్పు. ఒక నిమిషం ఆగు. ఒకసారి నిలబడు, ఒక మాట. చెప్పు, రేపు ఎవరితో?
ఆయనతోనే.
ఆయనతో షూటింగ్ నీకు? అవునా? ఏంటి షూటింగు?
ఏం షూటింగ్ ఆడికి పోయాక అర్థమైద్ది.
డైలాగులు నీకు నువ్వు.
ఆడికి చెప్తారు ఆడికి పోయాక.
ఫ్రెండ్స్, రేపు మా పృథ్వీ గారితో మా ఆమెకు షూటింగ్ ఉంటుందంట. <laughs> పృథ్వీరాజుతో, పృథ్వీ గారితో నేను కూడా ఉంటాను. తర్వాత మా దుర్గారావు గారు వాళ్ళ ఫ్యామిలీ కూడా ఉంటుంది. తర్వాత పొట్టి మామ వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది. అంతే, వాళ్ళు కూడా ఉంటారుగా. తర్వాత సినిమా చిచ్చోరగాలు ఫ్రెండ్స్, త్వరలో మీ ముందుకు వస్తుంది. ప్రతి ఒక్క థియేటర్లో వస్తుంది. బాగుంటుంది స్టోరీ, మస్తు కామెడీ ఎంటర్టైన్మెంట్ ఫుల్ ఉంటుంది. మాడు ఏం చెప్తున్నావు కదా?
ఇలా మినపకాయ పుట్టు వెళ్ళడానికి వచ్చిన.
<laughs> రాత్రి ఎప్పుడు వచ్చినావు? రాత్రి
రాత్రి 9 వచ్చిన పట్టా కప్పడానికి.
గాలికి ఫ్రెండ్స్, గాలికి పోయాలన్నమాట. రేపు నైట్ షూటింగ్, ఎల్లుండి. రేపు నైట్,
ఎల్లుండి.
ఎల్లుండి షూటింగ్, రేపు నైట్ పోవాలి. మా చిన్నప్పటి నుంచి ఇదే పని, ఇదే పని.
పండగ కాదు. పెళ్లి గారు మరి
ఆ?
పెళ్ళికి రావాలా?
11వ తారీఖు పెళ్లిగా.
నానా నానా ఏంది కదా?
తెల్లారుజామున ట్రైన్కి రావాలా? తెల్లారుజామున ట్రైన్కి రావాలా?
రేపు నైట్ వరంగల్ పోవాలి షూటింగ్కి. షూటింగ్ అయిపోవాలా, మళ్ళీ రావాలా. తర్వాత పెళ్ళి మధుర పోవాలా. కళ నేను అందరం.
మధుర కాదు, ఫస్ట్ ఖమ్మం పోవాలా?
ఖమ్మం ఎందుకు?
ఖమ్మంలోనే పెళ్లి కొడుకుని చేసేది, 5 రోజులు పెట్టుకునేది.
2 రోజులు పెళ్ళి, నైట్ పెళ్ళి, దాని తర్వాత పెళ్ళి తర్వాత
మళ్ళీ నైట్ పెళ్ళి, శనివారం రథం, ఆదివారం రిసెప్షన్. రిసెప్షన్ ఆదివారం.
పెళ్ళి అయిపోయిన తర్వాత నెక్స్ట్
ఇంకేంటి?
నెక్స్ట్ రేటు
ఇక ఆ పెళ్ళి అయిపోయాక ఆలోచన.
చెప్పురా, ఆ వీడియోలో అయిపోద్దిగా.
విజయవాడ పోవాలి.
విజయవాడ పోవాలా. పెళ్ళి అయిపోయినాక విజయవాడ పోవాలా. విజయవాడ అయిపోయినాక
తిరుపతి పోవాలి. తిరుపతి పోవాలి. మన తిరుపతి అంటే వాళ్ళు తడుచుకుంటారు. మొన్ననేగా పోయింది మీరు.
మొన్న నేను మళ్ళీ పిలుస్తాను దేవుడు. మళ్ళీ తిరుపతి పోవాలా. తిరుపతి పోయినాక తెలంగాణ టూర్ పోవాలా. ఇట్లా అన్ని టూర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మొక్కులు మొక్కులు ఉన్నాయి. గాలి రాట్లా పోరు రాట్లా. అదే గాలి వస్తే అర్ధగంట అయిపోయింది కానీ ఇంక ఇది ఉందమ్మా, ఎంత ఉందా?
ఉగ్గులు వచ్చినాయా? ఉగ్గులు వచ్చినాయి.
ఏ ఉప్పు వేసినా కారం వేసినా
అన్నీ వేసిన.
అన్నీ వేసిందంట.
ఇప్పుడేనా? కన్నయ్య బాగా కన్నయ్య పక్క మీదనే ఉండు.
అమ్మా కూర్చోపో, కూర్చోపో, నీడకి పోవే, కూర్చో, నీడ కూర్చోపో అమ్మా, కూర్చోపో. Okay friends.